మనుషులు పై రూపాన్ని చూస్తారు, మనుషులు వేసుకొచ్చిన డ్రెస్ చూస్తారు, మనుషులు నీకున్న ఎంత ఆస్తి ఉందో చూస్తారు. కానీ నీ గుండెలో ఉన్న బాధ ఎవరికి అర్థం కాదు, నీ మనసులో ఉన్న వేదన ఎవరికి అర్థం కాదు. ప్రియ దేవుని బిడ్డలరా, కానీ నువ్వెంతగా నలిగిపోతున్నావో, నీకున్న వేదనను బట్టి ఎంతగా కృంగిపోతున్నావో, నీ గుండెలో ఉన్న బాధ నీ దేవునికి మాత్రమే అర్థమవుతుంది. మన దేవుడు మాత్రమే అర్థం చేసుకునే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని అర్థం చేసుకొని ఆయన నిన్ను బాగు చేసే దేవుడై ఉన్నాడు.
దేహాలలో బలహీనపరచు దయ్యపు శక్తులు, రోగములను కలుగజేసిన దయ్యపు శక్తులు, ఇదిగో మీ శరీరములలో బలహీనతలను చోటు చేసుకున్నటువంటి దెయ్యపు శక్తులు, మీ కుటుంబాలను శాంతి సమాధానము లేకుండా చేస్తున్న దుష్ట శక్తులన్నీ యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నా.
ఎక్కడున్నావు? పొట్ట భాగంలో. ఏం చేస్తున్నావు? పొట్ట భాగంలో తిన్నివ్వడములే తిన్నివ్వడములే తిన్నివ్వడములే. అయితే బయటకు వచ్చాయి. ఇది యేసు రక్తం, వెళ్ళిపో. వస్తున్నవా రాడు లేదా?
పోను పోను
ఎప్పుడు వచ్చావు?
పోను. ఐదు సంవత్సరాలైంది.
ఎప్పుడు వచ్చావు? ఎన్ని?
ఐదు
ఏం చేస్తున్నావు?
తల నుండి అరికాలు వరకు సమస్యలు.
అన్ని సమస్యలు కలిగించావా? నువ్వే కలిగించావా? చెప్పు.
నేనే కలిగిస్తున్నా, నేను వెళ్ళను,
నువ్వు ఇక్కడ ఉండడానికి వెళ్ళలేదు. మరి పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు ఈ అమ్మాయిలోనికి.
నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకపోతే నేను తొక్కేస్తా. ఐదు సంవత్సరాల చుట్టూ ఏం కాదు. ఇప్పుడు నిన్ను దేవుడు తాకాడు. నీ లోపలికి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి వస్తుంది. పరిశుద్ధాత్మ నిన్ను తాకుతున్నాడు. ఇక నీలో ఏ రోగం ఉండదు, ఏ బలహీనత ఉండదు. ఎలవా?
ఈ అమ్మాయిని చంపుదామనే ఇన్ని సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పీడించి పీడించి తింటున్నాను. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తిడుతున్నా. నానా తిట్లు, నీ దేవుణ్ణి కూడా తిడుతున్నా.
నా దేవుడిని తిడుతున్నావా?
ఆ మిమ్మల్ని అందరినీ తిడుతున్నా, నీ దేవుణ్ణి నీ దేవుణ్ణి
నా దేవుడి పేరు చెప్పు ఒకసారి. చెప్పు, చెప్పు, చెప్పాలి.
నేను చెప్పను, చెప్పను,
ఎందుకు తెలుసా? దేవుడి పేరు నువ్వు చెప్పలేవు. ఎందుకంటే ఆ దేవుడు అంటే నీకు భయం, భయం.
చెప్పాలి.
అందుకే నిన్ను తొక్కేస్తా.
అపవాది చేత బాగా పీడింపబడుతున్నాను.
ఇక నీ మీద అపవాది రాదు. యేసయ్య రక్తం వేస్తున్నా. ఊరి షింద్రి కిలో రబాక. బిడ్డా, చాలా వేదనతో వచ్చావు, చాలా దుఃఖముతో వచ్చావు, చాలా కన్నీటితో వచ్చావు. నువ్వు కూడా మనుషుల వైపు చూసి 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 ఇక వీళ్ళెవ్వరూ చెయ్యరు, ఏదైనా చేస్తే దేవుడే చేయాలని వచ్చావు.
అవును డాడీ,
ఏ బాధతో వచ్చావు బిడ్డా?
టూ థౌజండ్ ఎయిటీన్లో మ్యారేజ్ అయింది. టూ థౌజండ్ నైన్టీన్ చెప్పింది కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల హెచ్ఐవి పాజిటివ్ అన్నారు.
హెచ్ఐవి ఓ రాషాబారా.
దాని కారణంగా మా హస్బెండ్ మా ఫ్యామిలీ అంతా వదిలేశారు నన్ను.
నీ కాలు ఫ్రాక్చర్ అవ్వడంతో సర్జరీ జరిగే టైంలో రక్త మార్పిడిలో హెచ్ఐవి అటాక్ అయింది. నీ నుంచి బయటకు పూర్తిగా వెళ్ళిపోతాయి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు పల్లవి. క్రీస్తు యేసు రక్తములో ఉన్న స్వస్థత. వచ్చే నెలలో రిపోర్ట్లు తీసుకొని ఈ స్థలానికి రాబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. కారణం ఏంటంటే ఈ స్థలములో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తున్నాడు. సుజాత గర్భఫలం కొరకు ఒక వ్యక్తి వచ్చింది. ఎవరా సుజాత? చెయ్యత లోపము సరిచేయబడుతుంది. నీలోనికి దైవశక్తి వస్తుంది. నీ మీదకు పరిశుద్ధాత్మ శక్తి దిగుతున్నాడు. పరిశుద్ధమైన క్రీస్తు రక్తముతో నేను అభిషేకిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టండి. అదిగో
మాది కర్నూలు జిల్లా అండి. నేను జూన్లో మొదటి వారం, సెకండ్ వారంలో పదకొండవ తారీఖున వచ్చినాను కృష్ణా ఫంక్షన్ హాల్లో. నాకు దురాత్మ శక్తులు ఉండడం వల్ల తొలగిపోయినాయి. దేవుడు స్వస్థత పరిచాడు నన్ను.
తొమ్మిది సంవత్సరాలుగా అనుభవిస్తున్న బాధను ఎందుకు పోగొడుతున్నావు?
తొమ్మిది సంవత్సరాల బాధ తొమ్మిది సెకండ్లలో బయటికి వెళ్ళిపోతాంది.
హల్లెలూయా.
యేసు క్రీస్తు నామములో నిన్ను పిండేస్తున్నా.
నేను ఇవన్నీ ఫేక్ అనుకున్నానండి. కాకపోతే నాకు జరిగిన స్వస్థత వల్ల నేను వేరే వాళ్ళకు కూడా స్వస్థత కలగాల వాళ్ళకు కూడా అని నేను వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
అవును, డాడీది పృథ్వీరాజ్ పాల్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మేము ఫాలో అవుతున్నాము. ఆల్ మెసేజెస్ చూస్తున్నాము. అది రియల్. మేము ఇక్కడ ఫస్ట్ వారం ఖమ్మం రావడం జరిగింది. మేము కళ్ళతో చూసినాం కాబట్టి నిజంగా నమ్ముతున్నాము. రూమర్స్ చేసే వాళ్ళు ఉంటారు, అవి నమ్మొద్దనే మేము మేము చెప్తున్నాము మా ద్వారాగా. మేము నిజంగా చూసినాం కాబట్టి చాలా మంచిగా ఉంది. వచ్చేతోటి చాలా భారంగా బాధలతో వచ్చినట్టుంది. చాలా మైండ్ రిలీఫ్ తోటి వెళ్తున్నాము.
చాలా వేదనతో వచ్చావు, చాలా బాధలో వచ్చావు.
ఎక్కడెక్కడికో తిరిగావు, ఏ మార్గము నీకు తెరవబడలా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను డైరెక్ట్ దుబాయ్ నుంచి వచ్చాను ఇక్కడికి. యూట్యూబ్లో అవును.
దుబాయ్ నుంచి.
నాతో నీకు పని ఉంటే మాత్రం నాకు జవాబి, నేను నీ దైవజనుని దగ్గరికి వెళ్తున్నా, నాకు నాకు ఆడికి స్వస్థత ఇచ్చి పంపు, లేదంటే నన్ను ఇంకా అవసరం లేదు, నన్ను ఇడిచబెట్టేసేయి అనగానే ప్రార్థన చేసిన. మరునాడు తెల్లారి దేవుడు నన్ను మీ మిమ్మల్ని చూపెట్టాడు. ప్రార్థన చేసి నన్ను పిలిచి దేవుడు ఇట్లా పిలుస్తున్నట్టు మిమ్మల్ని చూపెట్టాడు. అందుకని ఇక్కడికి వచ్చాను.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ వచ్చాడు. ఇప్పుడు దాకా నీకున్న సమస్యను దేవుడు పరిష్కరించడానికి ఒక మార్గం తెరుస్తున్నాడు.
ఆమేన్,
నీ కొరకు దేవుడు ఒక నూతన మార్గం తెరుస్తున్నాడు.
ఆమేన్, ఆమేన్,
నీ జీవితాన్ని గొప్పగా ఆశీర్వదించడానికి ఒక మార్గము చూపుతున్నాడు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఏమి బలహీనత, ఏమి
రోగం ఏమైందో పుండ్లు అయిపోడు, నొప్పి అవడు, నరాలు వీక్నెస్, అసలు నడవలేక, తిండి సరిగ్గా తినక, అసలు ఏందంటే అర్థం కాలేదు డాక్టర్ దగ్గర.
పరిశుద్ధాత్మ నిన్ను తాకుతాడు. క్రీస్తు యేసు నామములో నీకు స్వస్థత కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ పవర్ నిన్ను సజీవురాలుగా స్వస్థపరుస్తుంది. Touch the power of Holy Spirit of God. నీ ఇల్లు శాశ్వతముగా దేవుడు ఆశీర్వదించాడు.
ఆమేన్.
దేవుడు నిన్ను దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు.
దైవజనుడు నా పేరు పెట్టి పిలిచారు. నేను బ్లడ్ క్లాట్ ప్రాబ్లంతో వచ్చాను. డాక్టర్ దైవజనుడు పేరు పెట్టి పిలిచి ప్రార్థన చేసి నీకు ఆపరేషన్ జరగదు అని చెప్పారు. నేను ఆపరేషన్కి ప్రిపేర్ అయ్యాను.
కృష్ణ ఓ రసాందరా భాగ్యమే ఇక్కడే ఉన్నాడు. మీకు హెల్త్ ఇష్యూ కూడా ఉందా? బ్లడ్ క్లాట్ అయింది, ఆపరేషన్ ఉన్నది. ఇప్పుడు నీ కాలు స్వస్థత పొందుకుంటావు. వచ్చే నెలకే నువ్వు సాక్ష్యం చెప్తావు. నిన్ను బలహీనపరిచిన చీకటి ఆత్మలు నీ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. Removing in the name of Jesus. Glow
ఆపరేషన్కి ప్రిపేర్ అయ్యాను. మా దగ్గర నుండి ఆ గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఆపరేషన్ చేయించుకోవడానికి సిద్ధమైనాను. దైవజనుడు ప్రార్థన చేయగా కంప్లీట్ హీల్ అయింది. షుగర్ కూడా టూ ఫార్టీ సిక్స్ ఉన్న షుగరు ఇప్పుడు వన్ థర్టీ సిక్స్కి వచ్చింది.
ఇక్కడ చాలా బాగుంటుంది. దైవజనం ద్వారా దేవుడు చాలా అద్భుతాలు, స్వస్థతలు చేస్తున్నాడు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు ఇంకా అనేక మందికి కూడా తెలియజేసి దేవుడు చేసే గొప్ప కార్యాలని మీరు కూడా పాలు పొందుకోవాలని ఆశపడుతున్నాను. చాలామంది కూడా బయట ఇదంతా అబద్ధాలు, డబ్బులు ఇచ్చి చెప్పిస్తారంటారు, కానీ అట్లాంటి ఏమీ ఉండవండి. మీకు అలాంటి డౌట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి చూడొచ్చు. మీరు మీరు అలాంటి డౌట్లు పెట్టుకొని ఉండటం కంటే ఇక్కడ ఎవరికి మీకు అలాంటి డౌట్ ఉన్నా కానీ వచ్చి చూడొచ్చు. అలాంటి ఏమీ జరగవు ఇక్కడ. దేవుడు ఏదైతే ప్రేరేపించి దైవజనులకు చెప్తారో మనకు అదే చెప్తారు. వాక్యంలో కూడా మేము చాలా బలపరచబడుతున్నాము. దయచేసి మీరు అందరూ కూడా తప్పనిసరిగా రావాలి.
తృణీకరించబడ్డావు, త్రోసివేయబడ్డావు, గేలి చేయబడ్డావు. దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు బిడ్డ. నీకొక మార్గము తెరుస్తున్నాడు దేవుడు.
నా పెళ్ళై పది సంవత్సరాలు, నా పెళ్ళై పది సంవత్సరాలు,
ఏమ్మా, వివాహమై పది సంవత్సరాలు. ఓకే.
నా కుమారుడు పది సంవత్సరాలు. నా కుమారుడు కూడా మాటలు రావు, చెవులు వినపడవు.
అయ్యో,
నేను చచ్చిపోదాం అనుకున్నా,
చచ్చిపోదాం అనుకున్నావా? అరే రే బిడ్డ బిడ్డ,
నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఒక్కరోజు కూడా మా ఆయన్ని మా భర్త నాన్న అని పిలవలేదు.
అయ్యో అయ్యో. నీకున్న సమస్యను పరిష్కరించడానికి దేవుడు ఒక మార్గం తెరుస్తాడు. నీ కుమారుని స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. శామ్యూల్, నువ్వు జీవించడానికి, నీ అప్పు తీరడానికి దేవుడు ఒక మార్గము చూపిస్తున్నాడట. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి ఒకసారి. మీరు ఏ సమస్యతో వచ్చారు చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
అప్పుల సమస్యలు ఉన్నాయి.
అప్పు సమస్య. ఎన్ని లక్షల అప్పు ఉంది?
ఇరవై లక్షలు
ఇరవై లక్షల అప్పు. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
షాప్ పెట్టాలనుకుంటున్నాను కానీ ప్రయత్నాలు
షాప్ పెట్టాలనుకుంటున్నావు, కానీ మార్గం దొరకట్లా. ఇప్పుడు నువ్వు ఇరవై లక్షల అప్పు తీర్చే శక్తి ఉందా నీకు? లేదు. నా చేతిలో నుంచి నీ చేతిలోకి ఒక ధనాన్ని ఇస్తా. మోషేకి చెట్టును చూపినట్లు, ఆ సహోదరికి నూనెను చూపినట్లు నా చేతిలో ఉన్న ధనం అద్భుతం చేయబోతుంది. క్రీస్తు యేసు నామములో నీ అప్పు మొత్తము కొట్టివేయబడునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇరవై లక్షల అప్పు తీరి ఖమ్మంలో షాప్ పెడతావు. షాప్ పేరు షలోం ఫర్నిచర్. గట్టిగా.
మరి మేము వచ్చిన కాడ నుంచి ఒక రెండు మూడు వారాల నుంచి వస్తుంటే మాకు దేవుడు అనేక విడుదల ఇస్తూ అనేక సమస్యకు పరిష్కారం చేస్తూ దేవుడు మాకు నడిపిస్తున్నాడు. ఫస్ట్లో నేను నేను ఒక పాస్టర్గా చేస్తున్నాను. కాపరిగా చేస్తున్నా కూడా మా ఇంట్లో కొంచెం ఇంటికాడ సాయంత్రం పోతే కొంచెం సమస్యలు, ఆట తోలుకుంటా నేను సేవ చేస్తుంటాను, సువార్త ప్రకటిస్తాను. కానీ దైవజనులు నా మీద తైలం పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఇంట్లో ఒక సమాధానం ఇస్తున్నట్టు దేవుడు మా మా భార్య ద్వారా మాట్లాడారు దేవుడు. అదేవిధంగా దేవుడు అక్కడి నుంచి మాకు సమాధానం దొరికింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిషేకం ఇస్తున్నారు దేవుడు. ఒక అందరికీ అదే బలం ఉండదు, ఒకరికి ఒక ఒక రకంగా బలమైన అభిషేకంతో నింపుతున్నారు కాబట్టి బలం లేని వాడు ఇంకా బలం, ఒక బలహీనుడికి బలం లాగినట్టు మీ దైవజనులు కూడా బలంతోనే ముందు లాగుతున్నారు. ఇది నీ వాస్తవం. దేవుడు చేస్తున్న, ఆదిలో చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తున్నాడు. ఆదిలో ఆది కాలంలో అపోస్తల కాలం చేసిన దేవుడు ఇప్పుడు కూడా మరి తన పరిచర్య ఇంకా అలాగే జరిగిస్తున్నాడు.
ఇక్కడ ఆరాధన మాత్రం బలమైన ఆరాధన నడిచింది. ఇక్కడ స్తుతి ఆరాధన బలంగా జరిగింది. మాంత్రిక శక్తుల ప్రభావం నుంచి చాలామంది విడుదల కలిగారు. మీరందరు రండి, మీరందరు దీవించబడతారు. అక్కడ యూట్యూబ్లో ఎట్లా చూసినాం, ఇక్కడ కూడా అదే రకంగా దేవుడు ఆనాడు అపోస్తుల కాలంలో జరిగిన కార్యాలు జరిగించిండు. అంటే వాళ్ళు దేవుని శక్తిని నమ్మకేస్తారు, కానీ దేవుని బలమైన శక్తి అయ్యగారి ద్వారా కార్యాలు జరిగినాయి.
చాలామంది రావాలి, అందరూ రావాలి, అందరూ ఆశీర్వాదాలు పొందుకోవాలి. దేవుడు చేసే మేలు ప్రతి ఒక్కరు పొందుకోవాలి. దురాత్మలు వెళ్ళిపోతున్న ఎయిడ్స్ ద్వారా స్వస్థ పొందబడుతున్నారు, క్యాన్సర్ ద్వారా విడుదల పొందబడుతున్నారు. అందరూ ప్రభుని నమ్ముకోవాలి, అందరూ రావాలి, అందరూ దీవింపబడాలి.